నమస్తే, welcome to PSR farming YouTube channel. ఈరోజు వచ్చేసి మంగళవారము 25వ తారీఖు 11వ నెల 2025. సో మనం వచ్చేసి ఈరోజు మనం కొత్తపోచారం గ్రామము, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. సో ఈ రైతు పేరు వచ్చేసి తాటికొండ వెంకటేశ్వర్లు అండి. సో ఈ రైతు వచ్చేసి గత 8 రోజుల క్రితం డబల్ ఎస్ 3g యాక్సెస్ పొడి, డబల్ ఎస్ 3g యాక్సెస్ పొడి ఈ రెండు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో మనకు ఈ రైతుతో మాట్లాడదాం అనుకుంటే రైతు ప్రజెంట్గా మనకు అందుబాటులో లేడు. సో చూడండి, ఈ మిరప పంటకి డబల్ ఎస్ 3g యాక్సెస్ పొడి ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేయడం జరిగింది. చూడండి, ఆకు ఎంత నీట్గా ఉన్నదో, గ్రీన్గా నీట్గా.
గ్రోతింగ్ ఎక్కుందన్న గ్రోత్.
ఇక చూడండి అండి, బొడ్డలు, పూతలు, ఇక పూతలలో కూడా చూడండి అండి, ఏమాత్రం నల్లి కూడా లేదు. చాలా నీట్గా, నీట్గా అంటే నీట్గా చూడండి ఎంత నీట్గా ఉన్నదో.
Cap setting.
ఏ ముడత, వెనక ముడత కానీ ముందు ముడత కానీ, పురుగు ప్లస్ పూతలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. అయితే ఈ రైతు వచ్చేసి అంటే మన పూత కోసం ఎక్స్పోర్ట్ బాటిల్ కలుపుకోలేదండి. ఓన్లీ SS3G యాక్సెస్ పొడి ఈ రెండే స్ప్రేయింగ్ చేశారనమాట. ఈ SS3G అని అన్నా, ఈ SS3G అనే మందు వెనక ముడత, ముందు ముడత ప్లస్ పురుగు ప్లస్ నల్లి కూడా పోతుందండి. నల్లి పోతుంది, వెనక ముడత పోతుంది, ముందు ముడత పోతుంది. గ్రోతింగ్ అంటే గ్రోతింగ్ ఎలా వస్తుంది అంటే అండి, ముదురుగా ఉన్నదానికో నీట్గా, ముదురు ఉన్నదానికో కొంచెం స్లోగా వస్తుంది, లేతగా ఉన్న తోటకైతేనో బాగా వస్తుందండి. ప్లస్ మంచి గుబురుగా పూతతో పాటు ఇది ఈ యాక్సెస్ పొడి అనేది కలిపి కొట్టుకుంటే ఎరుపు రాకుండా నల్లగా గ్రీన్గా నల్లగా వచ్చేస్తుందండి. ఈ రెండు మందులు కలిపి కొట్టుకోవడం వల్ల మీకు డబ్బులు కూడా చాలా ఆదావుతాయండి. ఒక్క స్ప్రేయింగ్కే మీ తోట ఇలా వస్తుంది, ఇంత నీట్గా వస్తుందండి. చూడండి ఎలా ఉన్నది. ఇంకా మంచి ఇగురు మీద ఇప్పుడే కూడా మంచి ఇగురు మీద చాలా నీట్గా, అసలు ఇంత దోమ కానీ పురుగు కానీ లేదు. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో చూడండి. ఇదిగో చూడండి కొమ్మలు ఇలా సాగుతాయి. ఇక చూడండి పూతలు, ఇలా పూతలు వస్తున్నాయండి. ఇలా ఉంటుంది ఈ మందు. ఈ మందు యొక్క గొప్పతనం ఇలా ఉంటుందండి. సో ఈ మందు ఎవరైనా సరే ఈ మందు గ్రోతింగ్ లేక తోట ఎదుగుదల లేక ఉన్నవాళ్ళు ఈ మందుని స్ప్రేయింగ్ చేసుకోండి.